నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు రెండు కేజీల దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ వచ్చిందండి. రెండు కేజీల చికెన్కి రెండు కేజీల రైస్ అండి. చికెన్ బాగా కడుక్కుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ వేసుకోవాలండి. వేసుకుని కలుపుకుని పెరిగేసుకోవాలండి. నిమ్మకాయ కూడా వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, పుదీనా అన్నీ కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని దాన్ని అయితే కొంతసేపు పొయ్యి మీద సిమ్లో ఎగరనివ్వాలండి. మా నాన్న అయితే వచ్చాడండి బిర్యానీ వేయడానికి. ఇలా వాటర్ అయితే పెట్టాం రెండు కేజీల రైస్కి. దాంట్లో చెక్క, లవంగ, యాలకులు అన్నీ మసాలా దినుసులు అయితే వేసాడు. కార్తీక మాసం వస్తుంది కదా, నాన్ వెజ్ వండుతున్నారు మీరు అనుకోవచ్చండి. మా వృత్తి అయితే ఇది కాబట్టి ఏ మాసంలో వచ్చినా సరే మేము వండాల్సిందే. మాల వేసుకున్నప్పుడైనా సరే వండుతారు మా స్వాములు, వండుతారు. తర్వాత స్నానం చేసి నిష్టగా అయితే ఉంటారండి. తినడం అయితే తినరు కానీ వండడం మాత్రం వండాల్సిందండి, మా వృత్తి అది కాబట్టి. నేను పెరిగేసాను, మా నాన్న చాలేదని ఇంకా వేస్తున్నాడండి. మళ్ళీ అన్నీ వేసాడు. ఆనియన్ కోసం అయితే ఆనియన్ అయితే వేపుతున్నామండి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఆ రైస్ వడగొట్టేసి అయితే ఆ రైస్ వేసామండి. రైసు సగం ఉడకాలి అండి, ముప్పావు వంతు ఉడకాలి రైసు. ఉడికిన తర్వాత ఇలా వాటర్ అనేది వార్చేసుకోవాలండి. వాటర్ బాగా వార్చేసుకోవాలండి. వార్చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా అదే గిన్నెలో కింద ఉడకబెట్టాం కదండి మాంసము, ఆ చికెన్ అది వేసేయాలి. చికెన్ వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకుని మళ్ళీ దాని మీద రైస్ వేసుకోవడమేనండి. ఆ రైస్ వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి దాని మీద వేసుకుని మూత పెట్టుకోవడమేనండి. చక్కగా ఇస్తరాకు వేసుకుని మూత పెట్టుకుని పైన ఏదన్నా బరువు పెట్టుకోవడమేనండి. కింద నిందడ చికెన్ గిన్నెలో వాటర్ ఉంది కదా, అవి అయితే పోస్తాడు మగ్గడానికి మా నాన్న. హైదరాబాద్ దమ్ బిర్యాని అయితే మా నాన్న బాగా వేస్తాడండి, అందుకే దమ్ వేసేస్తున్నాడు. అప్పుడే చాలా బాగా స్మెల్ వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos. దమ్మేసి అయితే ఒక పావు గంట సేపు అయితే ఉంచండి. పావు గంట ఉంచలేదండి, పది నిమిషాలు సిమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేశాడు. గుమగుమలాడే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Please like, share and subscribe to my channel for more videos.